హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి అయితే ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చూద్దాము. అలాగే చాలామంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే ఇంకా జమ కాలేదని అయితే చెప్తున్నారు. ఎకరం లోపున్న రైతులకైతే చాలామందికి అయితే జమ అయింది. ఇంకా కొంతమంది అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ కాలేదు. వాళ్ళైతే ఈ వీడియోని అయితే మిస్ కాకుండా చూడండి. అలాగే ఈరోజు ఏ జిల్లా రైతులకు రైతు బంధు డబ్బులు పడతాయనేది కూడా ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే మనకి ప్రస్తుతం అయితే రైతు బంధు డబ్బులు అయితే ఎకరం లోపు వాళ్ళకైతే డబ్బులు పడుతున్నాయి. కానీ ఇంకా చాలామంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే పడలేదు అని చెప్తున్నారు. సో ఇప్పుడు వీళ్ళకైతే ఎప్పుడు రైతు బంధు డబ్బులు పడతాయి అనేది కూడా ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా మనకైతే ప్రస్తుతానికి ఎకరం లోపు ఉన్న రైతులకైతే 5,000 రూపాయల లోపు అయితే జమ అవడం అయితే జరిగింది. ఇప్పుడు ఎవరికైతే ఎకరం లోపు ఉన్న వాళ్ళందరికీ జమ అయింది. 10 గుంటలు, అరెకరం, అలాగే 40 గుంటలు ఇలా ఉన్న వాళ్ళకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇంకా దీంట్లో కొంతమంది రైతులకైతే జమ కాలేదంటున్నారు. వాళ్ళకైతే రోజుకి ఇంతమందికి అన్నట్లుగా జమ అయితే అవుతున్నాయి. నిన్న కూడా కొంతమందికి జమ అవ్వడం జరిగింది. కాబట్టి మనకైతే ఈ రోజు ఎవరికైతే జమ కాలేదో వాళ్ళకైతే జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే చాలామందికి అయితే మెసేజ్లు అయితే రావట్లేదు రైతు బంధు డబ్బులకు సంబంధించి. సో వాళ్ళైతే మీరైతే ముందుగా ఒకసారి మీ బ్యాంక్ ఖాతాను అయితే చెక్ చేసుకోవడం అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ మీ రైతు బంధు డబ్బులు ఆల్రెడీ పడి కూడా ఉండవచ్చు మెసేజ్ రాకుండా. సో అలాగే పడని వాళ్ళు ఇంకా 2 నుంచి 3 ఎకరాల వాళ్ళు ఉన్న రైతులకైతే వాళ్ళకైతే మనకి ఇంకొక వారం రోజులు టైం పట్టేలాగైతే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం అయితే ప్రజాపాలన మీద దృష్టి పెట్టడం జరిగింది కాబట్టి ముందుగా కొత్త పథకాలను అమలు చేయాలని అయితే చూస్తున్నారు. దాని గురించి అయితే ఇప్పుడు రైతు బంధు డబ్బులు అయితే కొద్దిగా స్లోగా అయితే వేయడం అయితే జరుగుతుంది. తక్కువ సంఖ్యలో రోజుకి ఇంతమంది రైతులకు అన్నట్లుగా వేస్తున్నారు కాబట్టి మనకైతే ఈ 2 నుంచి 3 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకైతే సంక్రాంతి వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మనకైతే ప్రస్తుతానికైతే పాత పద్ధతిలోనే రైతు బంధు డబ్బులు అయితే జమ చేస్తారు. ఇంకా చాలామంది రైతులైతే మాకు రైతు బంధు డబ్బులు వస్తాయా రావా అని అయితే కంగారు పడుతున్నారు. కాబట్టి సో మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు, క్లియర్గా ఇచ్చారు మనకి. ఇంకా 58 లక్షల మంది రైతులకైతే రైతు బంధు అందాల్సి ఉంది కాబట్టి మీరు ఒక్కలే లేరు. సో చాలామంది రైతులకైతే ఇంకా రైతు బంధు డబ్బులు పడాల్సి ఉన్నాయి కాబట్టి మనకైతే ఇంకా సంక్రాంతి పండగ వరకు అయితే మనకి సంక్రాంతి లోపు అయితే డబ్బులు అయితే వేసే అవకాశాలు ఉన్నాయి. సో ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే ఈ రోజు లేదా రేపట్లయితే మొత్తం రైతులకైతే వాళ్ళకి రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి సో 2 నుంచి 3 ఎకరాలు ఉన్న వాళ్ళైతే చాలా ఆందోళన చెందుతున్నారు. సో వాళ్ళైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ప్రతి ఒక్కరికి రైతు బంధు డబ్బులు అయితే పడతాయి. అది కూడా కొద్దిగా ఇక్కడ చూసుకుంటే సంక్రాంతి లోపు అయితే ఏర్పాటు చేయాలి, నిధులు అయితే ఏర్పాటు చేయాలని అయితే ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. సో మీరైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేషన్ కనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.